ఏలూరు నగరంలో జిల్లా పరిషత్ సెంటర్ నుండి ఏలూరు జిల్లా collector Prasanna Venkatesh IAS, Eluru SP Mary Prashanti IPS, police సిబ్బంది మరియు సాయుధ దళాలతో ఏలూరు పట్టణంలో రానున్న ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించుట కొరకు ప్రజలు భరోసా కల్పించే నిమిత్తం ఫ్లాగ్ మార్చ్ను నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు స్వేచ్ఛగా పక్షపాతాలు లేకుండా ప్రలోభాలకు గురి కాకుండా రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు అందరూ సహకరించాలని ప్రజలకు జిల్లా ఎస్పీ విజ్ఞప్తి చేశారు.
అన్న, నా ఫోన్ అది. సాగర్ కొంచెం వెనక్కి వస్తే బాగుండు అన్న. ఆపే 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 వెహికల్. సాగర్ అన్న.
ఆనరబుల్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు, అలాగే మన డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం ఈ ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేయడం జరుగుతోంది సిఏపిఎఫ్ వాళ్ళ సహకారంతో కూడా.
క్రాస్గా పెట్టు, క్రాస్గా పెట్టాను.
So the main aim is ఓటర్లకి ఇంత ఫోర్స్ అవైలబుల్గా ఉంది, we are all their officers అవైలబుల్గా ఉన్నారు, we are all monitoring all the developments.
అలా నాది కొంచెం పైకి పెట్టాను, పైకి పెట్టి క్రాస్గా పెట్టు.
మీరు ఎలాంటి భయం లేకుండా ఓటు వేయొచ్చు అని ఒక మెసేజ్ పంపడం కోసం ఈ మెసేజ్లో ఇవాళ collector sir also kindly consented to participate.
నీది నాది క్రాస్ క్రాస్గా తిప్పాను మీరు కూడా నాది.
Thank you.
Very good morning.
Kalyan రావట్లా.
Kalyan
General elections మనకు షెడ్యూల్ డేట్ ఏది ఉన్నాయో అది ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది, మీ అందరికీ తెలిసినది. దాని సందర్భంగా model code of conduct ensure చేయడానికి
అన్నయ్య కొద్దిగా వెనక్కి పెట్టవా?
నా పైకి ఎట్టు రాజన్న, రాజన్న
ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ మరియు video surveillance
Kalyan కొద్దిగా
పైకి పైకి పైకి.
teams, static surveillance teams ఇదన్నీ కూడా జిల్లా మొత్తం along with police, commercial tax, revenue వీళ్ళు సహాయంతో ఈ టీమ్స్ అన్నీ ఫామ్ చేసి model code of conduct ensure చేస్తున్నాము.
Kalyan కనిపించట్లా మోసం.
బ్యానర్స్, పోస్టర్స్, ర్యాలీస్ మరియు పబ్లిక్ మీటింగ్ ఏది కండక్ట్ చేయాలంటే కూడా ప్రయర్ పర్మిషన్ సువిధ యాప్ ద్వారా అప్లై చేసి తీసుకోవాలని చెప్పి కూడా పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా model code of conduct ensure చేయడానికి పోలీస్ ఫోర్స్ ఎంత సపోర్టివ్గా ఉన్నారో అదేవిధంగా మన సిఆర్పిఎఫ్ నుంచి కూడా ఒక 2 కంపెనీ మనకు రిపోర్ట్ చేయడం జరిగింది.
ఎందుకు కరెక్ట్.
ఏలూరు జిల్లా ఎలక్షన్ మొత్తానికి దాదాపు ఉంటుంది. దాంట్లో 3 సిఆర్పిఎఫ్ కంపెనీస్ మనకు రావాలి, దాంట్లో 2 ఆల్రెడీ రిపోర్ట్ చేశారు. ఎలక్షన్స్ అన్నది ఫ్రీ అండ్ ఫేర్ మరియు వైలెన్స్ ఫ్రీ, అంటే ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జరగాలన్నదే చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ మరియు ఈసీఐ ఆదేశాలు. ఆ ఆదేశాల మేరకు చెక్ పోస్ట్ అన్ని ఎస్టాబ్లిష్ చేసి రెగ్యులర్గా వెహికల్ చెకింగ్ చేయడం కాకుండా పబ్లిక్ కూడా ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఎలక్షన్ అనేది ఫ్రీ అండ్ ఫేర్గా జరుగుతుంది, ఎటువంటి వైలెన్స్ లేకుండా జరుగుతుంది, మీకు అందరికీ మేము సపోర్ట్గా ఉంటామన్నది ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఎవ్రీ టైం ఎలక్షన్ ముందు ఫ్లాగ్ మార్చ్ చేస్తుంటాము.
కొంచెం పైకి పైకి.
ఈ CRPF battalion along with police team ఏది ఉన్నాయో అది గత వారం 10 రోజుల నుంచి కూడా ఈ ఫ్లాగ్ మార్చ్ ఎక్కడెక్కడ మన అక్కడక్కడ చేస్తున్నారు. ఈరోజు నేను, ఎస్పీ గారు మరియు జాయింట్ కలెక్టర్ కూడా ఈ ఫ్లాగ్ మార్చ్లో పార్టిసిపేట్ చేసుకొని ఎలక్షన్స్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో ఫ్రీ అండ్ ఫేర్గా మరియు వైలెన్స్ ఫ్రీ పీస్ఫుల్గా జరుగుతుంది అన్నది ప్రజలకు తెలియచేయడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది చేస్తున్నాం.